ఓం అస్మత్ గురుభ్యో నమః. అస్మత్ పరమ గురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు సుందరకాండలోని నాలుగవ సర్గలో ఈ తత్వార్థము తెలుసుకుందాము. ఇక్కడ హనుమంతుడు కామరూపిణి అయిన లంకాది దేవతను, దేహాత్మాభిమానమైన లంకాది దేవతను జయించి ద్వారము గుండా ఆమె చెప్తుంది, ఆ ఆ మెయిన్ ద్వారం ఉంటది కదా, ఆ ద్వారాన్ని ఓపెన్ చేసామే, మీరు ఈ ప్రాకారం దాటి లోపలికి వెళ్ళండి అని చెప్తాది హనుమకి. చెప్తే వెంటనే ఆమె చెప్పిన మార్గంలో నుంచి మన హనుమంతుడు లంకా నగరం లోపలికి వెళ్ళలేదు. ఎందుకు మెయిన్ డోర్ లో నుంచి వెళ్ళలేదు ఆయన? ఇక్కడ కూడా ఒక తత్వార్థము, ఒక రహస్యము ఇమిడి ఉంది. అద్వారీన మహాబాహో ప్రాకారమభిపుప్లువే. నాలుగవ సర్గలో రెండవ శ్లోకాన్ని మీరు చదివితే మీకు అర్థమవుతారు. మహాబాహువు అద్వారేనా ప్రాకారం అభిప్లువే. మహాబాహువైన హనుమ ఆ ద్వారము గుండా కాకుండా ఆ ద్వారము చుట్టూతా ఉండే బంగారు ప్రాకారాన్ని ఎగిరి దూకి లోపలికి వెళ్ళాడు. ఎందుకు వెళ్ళాడు అలా అంటే, శత్రువుల పట్టణములోకి ప్రవేశించినప్పుడు ఆ ద్వారము గుండా ఎప్పుడు కూడా ప్రవేశించరాదు. అది ఒక రాజనీతి. ఆ రాజనీతిని మన హనుమ ఆ నీతిని పాటించి తన స్వామి, తన దైవము, అటువంటి తన రాముడికి శత్రువైన ఆ అటువంటి రావణాసురుడి పట్టణములో ఆయన ఆ మెయిన్ ద్వారంలో నుంచి ఎలా ప్రవేశిస్తాడు? లేదు కదా. అందుకే అద్వారేనా, అద్వారముగా అంటే ప్రాకారము గుండా ప్రవేశించాడు ఆ లంకలోకి. అందుకే మనం ఎవరన్నా కూడా ఆ మన బంధువుల ఇళ్ళకి కానీ స్నేహితుల ఇళ్ళకి కానీ వెళ్ళినప్పుడు ముందుగా వారి యొక్క శుభాన్ని కోరుకుంటూ మన కుడికాలు పాదం ఆ ఇంట్లో అడుగుపెట్టి ఈ ఇంటిలో ఉన్న ప్రతి ఒక్కరూ చల్లగా సుఖంగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి అని మన పాదము ఆ కుడి పాదము లోపల పెట్టి మన మనము ప్రతిరోజు ఏ స్వామినైతే పూజించి కొలుస్తామో అలాంటి మన స్వామికి కోరుకొని ఆ ఆ ఇంట్లో వాళ్ళ ఆ ఇంట్లో మనం కుడికాలు పెట్టి అడుగు పెట్టాలంట అని పెద్దలు చెప్తారు. ఈ వాక్యం నేను చెప్పేది కాదు. కాబట్టి అలా చెప్ అలా వెళ్ళాలంట. అలా వెళ్తే మనకు కూడా మంచిది. అలా కోరుకోవడం, మనం వెళ్ళిన ఆ ఇంటి కుటుంబ సభ్యులకు కూడా శుభము జరుగుతుంది అంటారు. ఇక్కడ మన హనుమ కుడి పాదము మోపకుండా ఎడమ పాదాన్ని మోపి అద్వారము గుండా ఆ ప్రాకారము గుండా లోనికి ప్రవేశించారు. ఇక్కడ జ్ఞాని అయిన మహాపురుషుడు ఎలా జన్మిస్తాడనే విధము కూడా ఇంకొక శ్లోకములో ఇక్కడ చెప్పబడింది. ఇప్పుడు గొప్ప గొప్ప జ్ఞానుల జన్మ మనలాంటి సామాన్య మానవుల జన్మ వంటిది కాదు. ఎందుకంటే ఆ మహానుభావులు నేను దేహము కాదు, నేను ఆత్మస్వరూపాన్ని అనే తెలుసుకొని ఎల్లవేళలా కూడా తను భగవత్ స్వరూపాన్ని దర్శించి కర్మభోగమునకై కాక భగవంతుడి ఆజ్ఞ కొరకే నేను ఈ జన్మను ఎత్తాను, భగవంతుడి కొరకే ఈ జన్మ, నేను చేసే నా చేతులతో చేసే పని భగవంతుడి కొరకే, నా నోటితో చేసే పని భగవంతుడి కొరకే, నా పాదాలతో చేసే పని భగవంతుడి, నేను ఆ స్వామి కార్యం కొరకే ఈ జన్మను తీసుకున్నాను అని అటువంటి కోరికతో జన్మించిన మహాజ్ఞాని మహాపురుషులు ఉన్నారు. అటువంటి వాళ్ళే మనకు ఆచార్య పురుషులు. అటువంటి మహానుభావుడే మన హనుమ అనే గొప్ప ఆచార్యులు. కాబట్టి అటువంటి గొప్ప జన్మ ఆయన తీసుకున్నారు కాబట్టే లంకిని జయించగలిగారు. ఆమె లోనికి వెళ్ళుమని ఆయనను అనుమతించింది. ఆమె ద్వారము కూడా తెరిచింది. ఆయన కూడా ఆయన ద్వారము గుండా ప్రవేశించకుండా అద్వారమైన ప్రాకారము మీద నుండి దూకి ఆ మహానుభావుడు ఆ లంకానగరములోకి ఎడమకాలు పెట్టి ప్రవేశించెను. ఇక్కడ లంక అనేది మన శరీరము. ఆ శరీరములోకి మనం అందరము ఎలా ప్రవేశించాము? కర్మ అనే ద్వారము గుండా ప్రవేశించాము. ఈ కర్మ, ఈ కర్తృత్వము ఇవన్నీ కూడా ప్రకృతి మాయ వలననే సం సంభవిస్తుందనే విషయాన్ని మనము భగవద్గీతలో కూడా తెలుసుకున్నాము. భగవంతుడు మన కర్మలను గాని మన కర్మ ఫలములు ఈ సంబంధము భగవంతుడు ఇవ్వట్లేదు మనకి. ఇవన్నీ మనం చేసుకున్న పుణ్యపాపములతో భగవంతుడికి ఎటువంటి సంబంధము లేదు. మనము చేసుకున్న పాపము మనదే, మనము చేసుకున్న పుణ్యము మనదే. ఆ చేసుకున్న కర్మను బట్టే ఒక తల్లి కడుపులో మనం వెళ్ళి ఆ మనం జన్మ అనేది తీసుకుంటున్నాము. మనమే కాదు, ప్రతి ఒక్క జీవి కూడా తాను చేసుకున్న కర్మను బట్టే తన జన్మ అనేది వస్తుంది. భగవంతుడికి ఎటువంటి సంబంధము ఇందులో లేదు.
అంటే మనం ఏం చేస్తున్నాము? మనం చేసే మంచి పనులు, మామిడి విత్తనాలు వేస్తే మామిడి పండు వస్తుంది, చక్కటి రుచితో ఉన్న తీయటి ఫలాన్ని తిని ఆనందిస్తాం. అదే వేప విత్తనము, కుంకుడు విత్తనం వేసామనుకోండి, చేదు ఫలాలు వస్తాయి. అప్పుడు మనం చేదు ఫలాలు అనుభవిస్తాము. పాప సంస్కారాలు చేస్తే, చెడ్డ పనులు చేస్తే దుఃఖాలు అనుభవిస్తారు. పుణ్య సంస్కారాలు సత్కార్యములు చేస్తే సుఖం అనుభవిస్తారు. కాబట్టి మనము చేసుకున్న కర్మలను బట్టే మనకు జన్మ. మన జన్మ విషయములో భగవంతుడికి ఎటువంటి సంబంధము లేదు. ఈ సత్యము భగవద్గీతలో, సుందరకాండలో, భాగవతములో అన్నింటిలో కూడా భగవంతుడిదే చెప్తున్నాడు. ఈ సత్యాన్ని మనము గుర్తించి మనము చేసే ప్రతి కర్మ, ఉదయము లేచినది మొదలు రాత్రి పడుకునేంత వరకు మన నోటితో, మన చేతులతో, మన మనసుతో మనం ఏం చేస్తున్నాము, ఎవరిని బాధ పెడుతున్నామా ఏమిటని ప్రతి క్షణము మనం మామూలు మానవులం కదా, మన నోరు వెళ్ళిపోతుంటది, మన చేతులు, మన మనసు రకరకాలుగా. కానీ మనము ఇలాంటి సత్సంగాలలో ఇలాంటి మంచి మాటలు వినుకుంటూ మనం చేసే కర్మ మంచిగా చేసుకుంటూ మనల్ని మనము ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు మనము ఉద్ధరించుకుంటూ ఉండాలి. కర్మ అనేది మనం మంచి కర్మ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మన మనము మరలా వచ్చే అసలు జన్మరాహిత్యాన్ని పొందడానికి ప్రయత్నం చెయ్యాలి. అది ఈ జన్మ మన అదృష్టము, మన పూర్వజన్మ సుకృతము, కర్మలను బట్టి జరుగుతుంది. కానీ మనం చేసే కర్మను బట్టే మన యొక్క జన్మ, భగవంతుడికి సంబంధము లేదు. ఈ లంక అనేది శరీరము. ఆ కర్మద్వారం ద్వారానే ఏ శరీరంలో పోవాలి? కుక్క యొక్క కడుపులో వెళ్ళాలా, మనిషి కడుపులోకి వెళ్ళాలా, లేదా ఒక పక్షి కడుపులోకి వెళ్ళాలా, లేదా ఒక చేప కడుపులోకి వెళ్ళాలా అనేది మనము చేసుకున్న మంచి చెడుల కర్మను బట్టే మనకు జన్మ అనేది వస్తుంది. కానీ హనుమంతుడు లాంటి మహానుభావులు, ఆచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, ఆ ఆదిశంకరాచార్యులు, ఇలాంటి మహానుభావులందరూ కూడా కర్మ లేని వారు. జన్మనెత్తుట ఎందులకు? భగవంతుడి ఆజ్ఞ చేత జీవులను తరింపచేయడం కోసము ఇటువంటి ఆచార్యులందరూ కూడా జన్మనెత్తి మనకు మన కోసం వస్తున్నారు వాళ్ళు భూమి మీదికి. అట్టి వాడే మన హనుమ. అందుచే ఆయన ఆ అందరూ ప్రవేశించే ఆ ద్వారము, మనలాంటి మామూలు మానవులందరూ వచ్చే యోని మార్గమైన ఆ ద్వారములో నుండి కాకుండా ఆయన ప్రాకారము దూకి ప్రవేశించెను. అద్వారేనా అను మాటకు ద్వారము గుండా కాక అని ఒక అర్థము.
అంటే ఇక్కడ భగవంతుడు అంటే భగవంతుడి నిమిత్తముగా ప్రవేశించను కానీ తాను చేసుకు కర్మ ద్వారా ప్రవేశించలేదు. భగవంతుడి ఆజ్ఞ చేత ఆ నారాయణుడైన రామచంద్రుడు దేవతల యొక్క పని మీద ఆయన ప్రవేశించెను. కాబట్టి ఇక్కడ హనుమను మహాబాహువు అని కూడా కీర్తించారు. ఇక్కడ మహాబాహు అంటే ఏంటి? ఆ బంగారు ప్రాకారం పైకి ఒక్క ఉదుటున ఇలా ఎగిరి పట్టుకున్నాడు. అక్కడ అలా ఎగిరి దూకి పట్టుకొనడము మహాబాహు అని సూచిస్తారు. ఇక్కడ బాహువులంటే ఏమిటి? కర్మను చేసే సాధనాలు. మన చేతితోనే కదా మనందరము కూడా కర్మలు చేసేది. దానికి గల మహత్తు పొడవుగా ఉండుట కాదు మహాబాహు అంటే. మహాబాహు అంటే బలముగా పొడవుగా ఉండడం కాదు చేతులు. మనము చేసిన కర్మ అంటకుండా చేయగల బాహువులు గలవాడు. ఈ పాయింట్ కూడా మనకు కర్మ సన్యాస యోగంలో భగవద్గీతలో వచ్చింది. మహాబాహువు అనగా ఫల సంగ కర్తృత్వాలన్నీ విడిచి కర్మను ఆచరించువాడు. అంటే ఆ నవద్వారమైన దేహములో రాజు అయిన జీవుడు ఎలా ఉండాలి? ఇంద్రియ నిగ్రహము కలిగి సుఖముగా ఉంటాడు. కర్మలన్నీ కూడా మనస్సు చేత త్యజిస్తూ జీవించాలి. అలా అటువంటి కర్మలు, ఎటువంటి కర్మలు? ఫలసంగ కర్తృత్వములన్నీ కూడా విడిచి అటువంటి కర్మలు ఆచరించేవాడు. అట్టివాడు శరీరంలో ఉండి కూడా తన చేతులతో ఏ కర్మ చేస్తున్నా కూడా ఆయన ఆ కర్మ చేత బంధించబడడు. ఇక్కడ హనుమంతుడు ప్రాకారాన్ని దూకేశాడు. ఇక్కడ బంగారు ప్రాకారము కలదు. అంటే ఈడ బంగారు ప్రాకారం అంటే తత్వార్థం ఏమిటంటే మన శరీరము చుట్టూతా ఉన్న విషయ వాసనలే బంగారు ప్రాకారము. మనకంతే కదా, నోటితో చక్కటి ఐస్ క్రీమ్ కానీ ఒక మంచి స్వీట్ కానీ కనిపిస్తే తినాలని కోరిక, ముక్కుతో ఒక మంచి వాసన చూస్తే చూడాలి, కంటితో మంచి కంటికి ఏదైనా ఒక మంచి అందమైన చీర అందమైన నగలు కనిపిస్తే ఇది కొనాలి, ఈ చీర కట్టుకోవాలి, ఇలా ఈ మంచి కారు కనిపిస్తే ఈ కారు కొనుక్కోవాలి. అలా ఈ ఇలాంటి మన కండ్లు, మన ముక్కు, మన మనసు, మన చెవులు ఆ భగవంతుడి నామ సంకీర్తనం కాకుండా చక్కటి సినిమా పాటలు వినాలని చెవి కనిపిస్తుంది. కంటికి ఏమనిపిస్తుంది? భగవంతుడి కాకుండా ఎవరైనా ఒక మంచి సినిమా వచ్చింది చూడండి అని చెప్తే వెంటనే పోయి టీవీ ఆన్ చేసి ఒక సినిమా చూడాలని కోరిక.
అంటే జస్ట్ చిన్న ఎగ్జాంపుల్స్ చెప్తున్నా, చూడడం తప్పు అని నేను అనట్లేదు. ఎగ్జాంపుల్ కోసం ఆ వివరంగా మీకు అర్థం కావడం కోసం నాకు తెలిసిన పాయింట్స్ చెప్తున్నా. కాబట్టి ఆ విషయ వాసనలే బంగారు ప్రాకారములు. ఎప్పుడైతే ఆ విషయవాసనలన్నీ ఉంటాయో మనము ఆత్మదర్శనము చెయ్యడం చెయ్యలేము. మనం భగవంతుణ్ణి పూర్తిగా మనం ఆ ఆ సాక్షారం ఆ విషయవాసనలన్నీ కూడా బంగారు ప్రాకారంలాగా చుట్టూ ఉంటే మన హనుమ వాటిని అనుభవించకుండా వాటిని కిందికి చేసి ఒక్క దూకుడుగా తన చేతితో అలా పైకి ఎగిరి వాటిని తగలకుండా ఆ ప్రాకారాన్ని ఎగిరి దూకేశాడు. అంటే జ్ఞాని అయిన వాడు ఈ విషయవాసనలను అనుభవించకుండా తాను ఎప్పుడు కూడా జ్ఞాని ఆ దృష్టితో ఉంటాడు. అందుచే ఇక్కడ మహాబాహు అద్వారేణ ప్రాకారము ఈ మూడు పదముల చేత మహాజ్ఞాని యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయి అని ఇక్కడ చెప్పబడింది. కవి అయిన వాల్మీకి మహర్షి సూచించారు. శత్రువు తల మీద ఎప్పుడు కూడా ఎడమ పాదాన్ని మోపాలి. కాబట్టి మన హనుమంతుడైన ఆచార్యుడు లంకలో ఆ ప్రాకారము మీద నుంచి దూకేటప్పుడు కూడా ఆ గోడను చేతులతో తగలకుండా కిందికి చేసి చాలా ఎత్తులో నుంచి దూకి ఎడమ ఆ ఎడమ కాలు ఆ యొక్క లంకలో పడేటట్టు దూకాడు ఆయన. ఎందుకంటే తన స్వామికి శత్రువు కాబట్టి. ముత్యములతో పువ్వులతో ఎంతో అద్భుతంగా ప్రకాశించే ఆ నగరంలో అద్భుతమైన అందమైన భవనాలతో ఆ వజ్రతో మెల్లమెల్లగా అవుతుంటే ఒక్కొక్క ఇంట్లో నుంచి పెద్ద పెద్ద నవ్వులు వినపడుతున్నాయి. ఒక్కొక్క ఇంట్లో చక్కటి మంగళవాద్యాలు వినపడుతున్నాయి. ఇంకొక ఇంటి ముందు చక్కటి అందమైన పద్మాకారముతో శుభలక్షణాలతో స్వస్తిక్ ఉన్న ఆ లక్షణ స్వస్తికాకారంతో ఉండే ముగ్గులు గోడ మీద కొన్ని ఇండ్ల మీద ఒక్కొక్క రకాల ముగ్గులు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద భవంతులు, ఆ ఇంటి ముందు ఆ ఉండే ఆ గేట్స్ కూడా ఆభరణాలతో అలంకరించున్నారంట పువ్వులతో. అలాంటి అందమైన నగరాన్ని మన శ్రీమంతుడైన హనుమ చూశారు. ఇక్కడ శ్రీమంతుడు అంటే డబ్బు ఉన్నవాడు అని కాదు అర్థము. భగవంతుడి రామకార్యానికై లంకలో ఉన్న తల్లి సీతమ్మను వెతకడానికి ప్రయత్నిస్తున్నాడు కాబట్టి వాల్మీకి మహర్షి స్త్రీ అని ఇక్కడ సంబోధించారు.
ఇలా ప్రతి ఇంటికి నుంచి ముందుకు నడుస్తూ వెతుకుతూ ఉన్నాడు. మధ్య మధ్యలో కొందరు ఆడవాళ్ల చక్కటి మధురమైన గానాలు, అందమైన పాటలు వినపడుతున్నాయి. మెట్లపై నడుస్తూ వచ్చేడి ఆడవాళ్ల కాళ్ళకు ఉండే గజ్జెల ధ్వనులు వినపడుతున్నాయి. కొన్ని చోట్ల రాక్షసుల సింహగర్జన వినపడుతుంది. కొన్ని ఇళ్లల్లో నుంచి మన విభీషణుడు లాంటి మహాభక్తుల ఇళ్లల్లో నుంచి మంత్ర జపంలో నారాయణ మంత్ర జపము వినిపెడుతుందంట. కొన్ని కొన్ని ఇళ్లల్లో నుంచి ఉన్న బ్రాహ్మణులు, అంటే రాక్షసుల్లో కూడా బ్రాహ్మణులు ఉంటారు, అటువంటి ఇళ్లల్లో నుంచి వేదాధ్యయనం వినపడుతుందంట. ఇంకా కొంతమంది మూర్ఖులేమో రావణు ఆ ఆయన స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం మనం ఎలా పారాయణం చేస్తామో రావణ స్తోత్రాలు పారాయణం చేస్తున్నారంట కొంతమంది. మళ్ళా నగర మధ్యంలో అక్కడక్కడ కూడా సైన్యాలు రాక్షసులు కనిపిస్తున్నారంట. జటాధరులు, ముండులు, గోజీనము, ఆ దర్భలు కట్టుకున్నోళ్ళు, ఆ ఆయుధాలు, ఒక్క కంటి ఉన్నోళ్ళు, ఒక్క చెవున్నోళ్ళు, లంబోదరులు, ఆ చేతిలో రకరకాల ఖడ్గాలు, రకరకాల ఆయుధాలు పట్టుకొని ఇలాంటి రకరకాల వేషధారణలో ఉన్న రకరకాల రాక్షసులను ఎందరినో చూశారు. కొంతమంది ఏమో లావుగా, భయంకరమైన లావుగా, కొంతమంది ఏమో మరీ సన్నగా, మరో కొంతమంది చాలా పొట్టిగా, కొంతమంది పొడువుగా, కొంతమంది తెలుపు, నలుపు, మరుగుజ్జు, ఇలా రకరకాల రకరకాల రాక్షసుల్ని చూశారు. ఈ రకరకాల వర్ణన, రాక్షస వర్ణన అంటే ఏమిటి? ఇందులో తత్వార్థము ఇమిడి ఉంది అంటే రావణుడు అనే మనస్సును అదుపులో పెట్టుకొనుట ఎంత కష్టం అంటే ఈ వర్ణన ఇటువంటి మన మనసు కూడా ఇలా రకరకాలుగా మనల్ని భ్రమింపజేస్తుంటాది ప్రతిరోజు. ఆ సత్సంగంలో విన్నంత మటుకే మనం కూడా ఇలా ఉండాలి. మన చేతితో చేసే ప్రతి కర్మ నోటితో చాలా జాగ్రత్తగా, ఒక సిచ్యుయేషన్, ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు పూర్తిగా మైండ్ బ్లాంక్ అయిపోయి మనము నోటితో ఏమి మాట్లాడతామో ఏమి చేస్తామో మనకి తెలియదు. అలా ఇక్కడ ఈ వర్ణన లాగా మన యొక్క మనసు స్థితి ఉంటుంది. అలా అందుకని ఈ వర్ణన చేశారు. కాబట్టి ఇటువంటి లంకలా, ఇటువంటి విషయవాసనలు, ఇటువంటి లంకలాంటి శరీరాన్ని జయించాలి అంటే ఎంత కష్టసాధ్యము. రావణుడనే ఆ మనసును మనం అదుపులో పెట్టుకొని మన జీవిత ప్రయాణం చేయాలంటే ఎంత కష్టమో మనకు ఈ యొక్క ఆ ఇక్కడ వర్ణన ద్వారా మనకు తెలుస్తుంది.
పట్టణములు మధ్యలో రావణ భవనం ఉంది. ఆ చుట్టూ నూరు వేల మూల బలాలు చుట్టూ ఉన్నారంట. ఒక పర్వత శిఖరము అంత ఎత్తు శిఖరం అంట, దాని మీద రావణాసురుడి పెద్ద భవనం అంట. ఆ భవనము చుట్టూ బంగారు తోరణాలు కట్టున్నాయంట. మళ్ళా ఆ భవనం చుట్టూ పెద్ద కందకం తవ్వి పెట్టారంట, పెద్ద ప్రాకారం కట్టేశారంట. అంటే ఎవ్వరు కూడా ఆ భవనంలోకి ఆ కందకంలో పడిపోతారు లేదా ప్రాకారం దూకి వెళ్ళలేరు. ఇంకా చుట్టూ గుర్రములు, ఏనుగులు, విమానములు, రకరకాల పక్షులు, మృగాలు చుట్టూ నిండిపోయి ఉంది. వేల కొలది రాక్షసులు ఆ లంకానగరము మధ్యలో ఉండే ఆ రావణాసురుడి భవనము చుట్టూ చుట్టూ కాపలాగాస్తున్నారు. అటువంటి రావణ భవనాన్ని మన హనుమంతుడు ఈ నాలుగవ సర్గలో దర్శించారు. అంటే ఈ యొక్క సర్గ ద్వారా మనం ఏమి తెలుసుకున్నామంటే విషయోపభోగ లాలత్వ సారీ విషయోపభోగ లోలత్వాలు మనలో ఏమైనా ఉంటే అటువంటి అన్ని కూడా మనము విడిచిపెట్టి ఫల సంగ కర్తృత్వములు కూడా లేకుండా కర్మాచరణము చేయువాడే జ్ఞాని. నిజమైన శ్రీమంతుడు ఎవరు అంటే మన హనుమ అనే ఆచార్యుడు అనే సత్యాన్ని ఈ సర్గలో తెలుసుకున్నాము. జై శ్రీమన్నారాయణ. కాయేన వాచా మనసేంద్రియైర్.